నమస్తే. రేవంత్కు బదులుగా భట్టి అసలు ఏం జరుగుతుంది? సో ఢిల్లీ వేదికగా ఏం జరుగుతుంది అనేసి ఈరోజు సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ పత్రికల్లో కూడా వార్తల్లో ప్రధాన అంశంగా చోటు చేసుకున్నాయి. సో సిడబ్ల్యూసి సమావేశాల్లో ఢిల్లీకి ఈయన కూడా పిలుపొచ్చింది. ఎందుకంటే మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల నేపథ్యంలో మహారాష్ట్ర ఎన్నికల్లో డిజాస్టర్గా ఫెయిల్ అవ్వడంతో అసలు ఏం జరుగుతుంది అనేసి వాళ్ళు ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకున్నారు. దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి revanth reddy కూడా పిలుపుంది, కానీ ఆయన వెళ్ళలేదు. కానీ పిలుపు వచ్చింది. ఆయన రాష్ట్రంలో ఎలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకోకుండా శుక్రవారం రోజు నిజంగా ఆయన ఢిల్లీలోనే ఉండాలి, ఆ సమావేశంలో పాల్గొనాలి. అయితే ఇక్కడ ఏమైంది అని అంటే గైరాజరైన మాట వాస్తవమే, కానీ ఎందుకు గైరాజరైందంటే రేవంత్ ప్లేస్లో భట్టికి పిలుపు వచ్చింది. ఇక్కడ కర్ణాటకలో కూడా చూసుకుంటే సిద్ధరామయ్యకు బదులుగా అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్న డీకే శివకుమార్కి పిలుపు వచ్చింది. అసలు ఎందుకు వచ్చింది అనే దాని మీద ఆరాధిస్తున్నారు. ఏంది అని అంటే జరుగుతున్న చర్చ ఇది ఎక్కువగా ఎక్కడో కాదు, ఈ గుసగుసలన్నీ కూడా గాంధీ భవన్ వర్గాల్లోనే వినిపిస్తున్నాయి. ఏంటంటే మహారాష్ట్ర ఎలక్షన్స్లో దాదాపుగా 8-9 చోట్లైనా ప్రచారం చేస్తే ముక్కుతూ ములుగుతూ ఒకే ఒక్క స్థానంలో అక్కడ విజయం సాధించారట మహారాష్ట్రలో congress పార్టీ. ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది, ఇంతగా ఎందుకు ఫెయిల్యూర్ అయింది? కారణం ఏంటంటే కర్ణాటకలో 5 గ్యారంటీలు, అలాగే ఇక్కడ 6 గ్యారంటీలు. అంటే అక్కడ 5 గ్యారంటీలు అనేసి పెట్టేసి అధికారంలోకి వచ్చినాము, తెలంగాణలో 6 గ్యారంటీలు అని చెప్పి అధికారంలోకి వచ్చినాము. ఎందుకంటే జనాలు నమ్మిరు, ఏ విషయంలో నమ్మిరు అనే విషయం కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే పాత ప్రభుత్వం ఇచ్చేదానికంటే ఇంకా మెరుగ్గా వస్తుంది, ఈ పాలన ఇంకా మెరుగ్గా ఉంటుందంటే డెఫినెట్గా మార్పు కోరుకుంటారు. అదే మార్పును కోరుకున్నారు. ఈ రోజు ఆయన చెప్తుండే కదా, ఇవాళ కరెక్ట్గా ఓట్లు వేసిన దినము రైతులందరూ కూడా కట్టకట్టుకొని వచ్చి మమ్మల్ని కోరుకున్నారు, మేము వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని నింపినామని చెప్తారు, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపినామని చెప్తారు కదా. పాపం వాళ్ళ జీవితాల్లో వెలుగులు కాదు, బుగ్గిపాలు చేసిరు అనేసి వాళ్ళ రైతులు అగమ్య గోచరంగా రోధిస్తున్నారు. ఈ రెండు దృష్టిలో పెట్టుకొని మహారాష్ట్రలో కూడా ఇదే పెట్టి ఈ స్కీమ్నే. కాకపోతే ఎవరు నమ్మలే. ఎందుకంటే మహారాష్ట్రలో తెలుగు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఉండడం వల్ల తెలుగు వాళ్ళంటే నమ్మిరు, అటు కర్ణాటకలో నమ్మిరు. కర్ణాటక ప్రజలు ఒక విధంగా తెలుగు వాళ్ళకు మస్తు మెసేజ్ పంపించారు, వద్దురా నాయన మమ్మల్ని నమ్మించి మోసం చేసిరు, మీరు కూడా మోసపోవద్దు అని చెప్పిరు. అయినప్పటికీ కూడా మనోళ్ళు వినలే. ఎందుకంటే వీళ్ళు ఇందిరమ్మ రాజ్యము, ఇందిరమ్మ రాజ్యం అంటే గతంలో ఇందిరమ్మ రాజ్యంలో అప్పట్లో ఎప్పుడో సరే కొంత దళితులకు భూములు కావచ్చు, లేకపోతే కొంత ఒక్క రూమ్ ఇల్లు అయినా కూడా ఇందిరమ్మ ఇల్లు లాంటివి కూడా చూసిరు. కాబట్టి ఇంకా అట్లాగే ఈరోజు ఇంకా మేము మెరుగ్గా, ఎందుకంటే గత ప్రభుత్వంలో కట్టిన ఇల్లులు కాకుండా మీకు 3 లక్షల రూపాయలు ఇస్తామంటే వీళ్ళు జాగా ఉంటే 5 లక్షలు ఇస్తామని చెప్పడం, అలాగే ఇంకా రైతు భరోసా సంగతి ఏంది 15,000 చెప్పడం, లేకపోతే బోనస్కు సంబంధించిన విషయం కావచ్చు, తులం బంగారం కావచ్చు, మహిళలకు ఇచ్చే 2,500 రూపాయలు కావచ్చు, కౌలు రైతులకు కావచ్చు, రైతు కూలీలకు కావచ్చు, ఇవన్నీ కూడా అంటే మెయిన్గా బాగా ఎఫెక్ట్ అయిన విషయం ఏంటంటే పెన్షన్స్ కూడా. ఒకవైపు ఏమో 2,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేస్తామని, దివ్యాంగులకు 4,000 రూపాయలు ఉంటే 6,000 రూపాయల పెన్షన్, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, ఇవన్నీ కూడా అంటే చెప్పడానికంటే మళ్ళీ సవాల్ చేసినట్టుగా మీరు ఇప్పుడు తీసుకుంటే ఇంత, రేపు తీసుకుంటే ఇంత, అంటే మేము వచ్చినాక డిసెంబర్ 9వ తేదీ, డిసెంబర్ 7వ తేదీ అనేసి అరాజు పాట వాడినట్టుగా, అదేదో స్కూల్లో కాలేజీలో అంటే కదా 1 2 3 4 అన్నట్టుగా ఆ రేంజ్లో వీళ్ళు చెప్పేసరికి ఇది నిజమే కాబోలు, మా కష్టాలు ఇంకా తీరుతాయి అనుకున్నారు. తర్వాత ఏం జరిగిందనే విషయం తెలుసు. సో ఇక్కడ ఇది జరుగుతుంది, ఇక్కడ తెలంగాణ ప్రజలు మనం మోసం చేస్తున్నామని తెలిసి కూడా మహారాష్ట్రలో వెళ్ళి ఆ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడంతో సో అక్కడ ఏ రకంగా ఫెయిల్యూర్ అనే విషయం తెలిసింది. గతంలో 40 సీట్లకు పైగా వస్తే మనం ఎంత కుదేలైందో కూడా తెలుసు. ఇక్కడ వాళ్ళందరూ పోయి అంత ఘనంగా ప్రచారం చేసిన, అందులో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తొడలు కొట్టి సవాళ్ళు విసిరి అవి చేసి ఇవి చేసినా ఏమి కాలే. ఈడనేమో మీరు ఇస్తున్నామని చెప్తిరి, ఆడ ఉన్న పక్క రాష్ట్రంలో డిప్యూటీ సీఎం మాత్రం ఏమి ఇస్తలేరు తెలంగాణలో అని చెప్పిరి. మొత్తానికి ఏది ఏమవుతుంది, కర్ణుడు సావుకు 1.25 లక్ష కారణాలు అంటూ మహారాష్ట్రలో ఏ రకమైన ఫలితాలు పొందిరో తెలుసు. ఈ నేపథ్యంలో ఇంకా అంటే జార్ఖండ్లో తను కీలక పాత్ర పోషించింది కాబట్టి ఇక్కడ ఇటు భట్టి కావచ్చు అటు డీకే కావచ్చు, కాబట్టి వీళ్ళిద్దరినీ అక్కడికి పిలిచారు. అంటే ప్రభుత్వ ఏర్పాట్లు వాళ్ళ సలహాలు సూచనలు స్వీకరించడానికి. ఎందుకంటే ఇక్కడ revanth reddy అనే వ్యక్తిని పిలవడం వల్ల ఇంకా ఉపయోగం ఏముంది అందులో, దీని గురించి ఇంకా సమీక్ష ఏముంది, రివ్యూ ఏముంది, సన్నాహక సమావేశాలు ఏమున్నాయి, మొత్తానికైతే చాలా డిజాస్టర్ అయింది కాబట్టి సో ఇక్కడ వీళ్ళు వెళ్ళిన చోట రిజల్ట్ మంచిగా ఉంది కాబట్టి వాళ్ళనే పిలిచి మాట్లాడదామనేసి చివరి మినిట్లో సో రేవంత్ రెడ్డిని కాదనేసి అక్కడ సిద్ధరామయ్యని ఇక్కడ రేవంత్ రెడ్డిని కాదనేసి సో ఇటు భట్టిని అటు డీకే శివకుమార్ని ఈ సిడబ్ల్యూసి సమావేశాలకు ఆహ్వానించినట్టుగా సో గట్టి చర్చ జరుగుతుంది. ఎందుకు revanth reddy వెళ్ళలేదనడానికి revanth reddy ఇక్కడ రాష్ట్రంలో బిజీగా ఉండడం వల్ల వెళ్ళలేకపోయాడు, అందుకే bhatti vikramarka వెళ్ళారు అనేసి గాంధీ వర్గాలు సమాధానపరుచుకుంటున్నాయి. కానీ బిహైండ్ the secret వేరేలాగా ఉంది. ఇక్కడ రాష్ట్రము అదుపు తప్పుతున్న నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది, ఇటు ఒక మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించే కాదు అండ్ జార్ఖండ్ ఎన్నికలకు సంబంధించిన విషయమే కాదు, అసలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాష్ట్రాలను కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలంటే ఏం చేయాలి, ఈ సంవత్సరంలోనే ఎందుకు ఇంత వ్యతిరేకత ఏర్పడింది అంటే మొన్న చూసిరు ఒక దిలావర్పూర్లో కావచ్చు, లేదంటే లగచర్లలో కావచ్చు, రామన్నపేటలో కావచ్చు, మూసికి ఏది మొదలు పెడదామన్నా అంటే కన్స్ట్రక్టివ్గా వెళ్ళడం లేదా, లేదు ప్రజలే ఎందుకు ఇంత తిరుగుబాటు వస్తుంది, వీరు ఎంతసేపు ఏ చిన్న అంశం జరిగినా కూడా అటు ఆనాడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వేస్తుంది తప్ప తనకు సంబంధించి తన తప్పిదాలు ఏం చేస్తుంది అనేది వాళ్ళు రివ్యూ చేసుకోకపోవడం వల్ల ఈ తప్పిదాలు జరుగుతున్నాయి. ఎందుకు తెలంగాణలో ఇంత ప్రజల ఆగ్రహావేశాలకు లోనై ఈరోజు తరిమి కొట్టే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయనే చర్చ అది కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఉన్నవే కొన్ని రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలను కూడా చేజార్చుకుంటే పరిస్థితి చాలా ఘోరంగా ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ఎవరిస్తున్నారంటే తెలంగాణలో congress పార్టీలో ఉన్న వాళ్ళే ఇచ్చుకుంటారు, వాళ్ళ సీనియర్లే ఇస్తారు, ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే, అదుపు తప్పుతున్న పరిస్థితులు చూస్తుంటే ఈరోజు ఎంఆర్ఓలను కావచ్చు, కలెక్టర్లను కావచ్చు, అంటే వీళ్ళే చెప్తున్నారు కదా అధికారులనే తరిమి కొడుతున్నారు అని అంటే ఈరోజు అధికారులనే కాదు రాజకీయ నాయకులను కూడా తరిమి కొట్టే రోజులు దగ్గర పడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకు నచ్చని విషయాలు మొత్తం కూడా వాళ్ళకి ఏదో మేలు చేస్తామని చెప్పి ఈరోజు భూములు వాళ్ళ నుంచి లాక్కుంటుంటే వాళ్ళు ఊకుంటారా? ఇవాళ మూసీ చూసిన భూమికి సంబంధించినవే, దిలావర్పూర్ మూసికి సంబంధించిన విషయమే, రామన్నపేట మూసికి సంబంధించిన విషయమే, దామగుండం భూములకు సంబంధించిన విషయమే. మూసీ నుంచి మొదలు పెడితే దామగుండం వరకు అన్ని భూములకు సంబంధించిన విషయమే. లగచర్ల విషయంలో ఏంది వెనక్కి తీసుకున్నప్పటికీ మళ్ళీ ఏదో 183 ఎకరాలు సర్వే చేసి ఏదో తీసుకుంటామని చెప్పి మళ్ళీ ఏదో జీవో జారీ చేస్తారు. మరి ఆ ప్రజలు ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలి. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి కాబట్టి ఎలాంటి చర్య తీసుకోవచ్చు అనే దాని మీద ఒక చర్చ కూడా జరిగింది అనేసి గాంధీ భవన్ వర్గాలు చాలా స్పష్టంగా మాట్లాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే ఇక్కడి నుంచి revanth reddy ఫస్ట్ పిలుపుంది, ఆ పిలుపు ఉన్న నేపథ్యంలో తర్వాత మళ్ళీ భట్టిని పిలవడం వెనుక అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మార్పులు చేర్పులు ఏమైనా ఉండబోతాయా అంటే తెలంగాణ తల్లి విగ్రహమే కాదు మార్పులు చేర్పులు, అసలైన సీటుకు సంబంధించి కూడా మార్పులు చేర్పులు ఏమైనా ఉండబోతాయనే చర్చ కూడా చాలా భారీగా జరుగుతుంది.